అందరికీ నమస్తే. నేను ఇప్పుడు నమ్హాన్ సన్సాంగ్ అనే ఒక కొండపైకి వెళ్తున్నాను. అక్కడికి 9వ నెంబర్ బస్సు వెళ్తుంది. ఇది మా ఇంటి ముందర ఉండే పెద్ద హైవేలో కాదు, మా ఇంటి పక్కన ఒక చిన్న లైన్ ఉంటుంది, బస్ రోడ్డు. అక్కడికి వచ్చాను. బస్సు ఇంకా 12 నిమిషాల్లో వస్తుంది. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్సు వచ్చినప్పుడు ఈ స్ట్రోలర్ని ముడిచేయాల, ముడిచేసి ఎత్తుకోవాలా. ఇట్లా ఎత్తాలంటే కష్టమవుతుంది. ఇంకా బస్సు ఎక్కేసాము. స్ట్రోలర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేసాము. సీట్ల మధ్యలో సరిపోయింది. శివాని, మనం ఎక్కడ పోతున్నాం? పార్కు కాదు, కొండపైకి. కొండపైకి. 40 నిమిషాలు ఈ బస్ జర్నీ. ఈ బిల్డింగ్స్ అన్ని రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో, కుప్పలు తెప్పలు కట్టేసినారు. ఇక్కడ ఒక సబ్వే స్టేషన్ కూడా ఉంది. మనం ఇక్కడికి వచ్చి కూడా బస్సు ఎక్కచ్చు అనమాట. ఇక్కడ నుండి ఆ కొండపైకి హైకింగ్ కూడా చేస్తూ ఉంటారు. చూడండి, ఆ పక్క సౌల్ సిటీ కనపడుతుంది.
다음 정류소는 민속마을.
ఏదో బస్సు భలే ఉంది చూడండి. ఈ కొండపైకి మనం హైకింగ్ చేయొచ్చని చెప్పాను కదా, చూడండి దారి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా బస్సు మళ్ళీ ఇట్నే వచ్చి అక్కడ పోవాలా. దానికంటే ముందు ఇది కిందకి పోయి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ యూటర్న్ వచ్చి మళ్ళీ పైకి పోతుంది. కొరియాలో బుద్ధ టెంపుల్ చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి ఇక్కడ ఇళ్ళ మధ్యలో బుద్ధుని స్టాచ్యూ ఎంత బాగుందో. ఇక్కడంతా ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. ఇక్కడ భూమి లోపలనే మొత్తము కార్లు వెళ్ళిపోతున్నాయి. అంటే నేను బస్సు ఉంది కదా, నా బస్సు కిందనే కార్లు పోతుంటాయి. ఇక్కడ కింద ఉంది సొరంగము. ఇది చాలా రోజుల నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ పక్క ఒకటైతే రోడ్డు ఓపెన్ చేశారు, ఆ పక్క ఇంకా వర్క్ జరుగుతుంది. కొండపైకి 3.2 కిలోమీటర్లు ఉంది. బస్సు ఇప్పుడు పైకి టర్న్ అవుతుంది. ఏదో ఫుల్ ట్రాఫిక్ ఉన్నట్టుంది, కార్లు చాలా ఉన్నాయి ముందర. ట్రాఫిక్ బాగా ఎక్కువ ఉంది. ట్రాఫిక్ అంటే ఈ కార్లకి పైన పార్కింగ్ ఉండదు. కిందకి కార్లు వస్తేనే పోయిన కార్లకి మళ్ళీ ప్లేస్ దొరుకుతుంది. కాబట్టి బస్సు కూడా చాలా స్లోగా వెళ్తూ ఉంది. ఇంకా ఈరోజు వెదర్ కొంచెం బాగుంది కాబట్టి పైకి కొండపైకి పోయే వాళ్ళు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు.
40 నిమిషాల్లో పైకి పోవాలా, కానీ ఈ కార్లు మాత్రము మెల్లగా పోతున్నాయి. ఇప్పటికే ఒక గంట పైన అయిపోయింది. చూడండి, అక్కడ కొండను హైక్ చేసేవాళ్ళు రోడ్డు ఇంటి వస్తున్నారు. వేరే దారి ఉంది, కానీ వీళ్ళు రోడ్డు మీద నడుచుకొని వస్తున్నారు. రిటర్న్లో అయితే బాగా ఫ్రీగా ఉంది. ఇట్లా పోయే వెహికల్స్కి ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఈ కొండపైకి మన తిరుమల కొండకి పోయినట్టే ఘాట్ ఉంటుంది అనమాట. చూడండి, రోడ్లు కూడా అదే విధంగా టర్నింగ్ ఉంటాయి. సుమారుగా టైం ఇప్పుడు 1.5 గంట పైన అయిపోయింది బస్సులో. మామూలుగా అయితే 40 నిమిషాల్లో పైకి పోవాలా. ఇప్పుడు సాయంత్రం 4:30 అవుతుంది. చూద్దాము ఎన్ని గంటలకు పోతుందో, పైన మేము ఎంతసేపు ఉంటామో, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతామో. సైకిల్లో కూడా వెళ్ళిపోతున్నారు కిందకి. ఇంకా కనబడుతుందండి సౌల్ సిటీ. ఇంకా ఈ పిల్లోళ్ళు స్టార్టింగ్ నుంచి వస్తున్నారు బస్సుతో పాటు. బస్సు స్టార్టింగ్లో ఉన్నప్పుడు కనపడినారు నాకు. ఇంకా కొండ ఎక్కుతూనే ఉన్నారు, బస్సు కూడా పోతానే ఉంది. ఇంకా అవ్వ తాత వాళ్ళు అయితే బస్సుతో పాటు వచ్చేస్తున్నారు వాకింగ్ చేసుకొని కింద నుండి పైకి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వచ్చేసాము. అక్కడ ముందర ఒక టన్నెల్ ఉంది. ఆ టన్నెల్ని దాటేసామంటే ఈ కొండలో ఎంట్రన్స్కి వచ్చేసినట్టే. ఇక్కడ కొండపైన చూడండి, ఒక చిన్న స్టాల్ని వ్యాన్లో పెట్టుకునేసారు. ఎవరన్నా తినే వాళ్ళకి ఇలా కొండపైన చాలా బాగుంటుంది. వెదర్ కూడా ఇప్పుడు బాగా చల్లగా ఉంది. చూడండి, ఏదో ఫుడ్ రెసిపీని అవ్వ అమ్ముతుంది అక్కడ. అసలు ఎందుకు ఇంత ట్రాఫిక్ అవుతుందో అర్థం అవడం లేదు. పైన ఏమన్నా ఈవెంట్ జరుగుతుందా, లేకపోతే విజిటింగ్ ఎక్కువ మంది వస్తున్నారా, నాకైతే అర్థం అవ్వాలా. ఫ్లెక్సీ కనబడుతుంది చూడండి, ఇక్కడైతే ఈవెంట్ ఉన్నట్టుంది. 1వ తేదీ నుంచి 26వ తేదీ వరకు, అంటే 10వ నెల 26వ తేదీ వరకు. కాబట్టి జనాలు ఎక్కువ మంది వెళ్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఏదో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, ఫస్ట్ టైం నాకు. ఇది మా ఇంటికి దగ్గరే ఉంటుంది కొండ, అయినా ఇంత ఎక్స్పీరియన్స్ నేను ఎప్పుడు చేయలేదు. ఇంతకుముందు 2-3 సార్లు వచ్చాను, కానీ మా బాబాను కూడా 2 టైమ్స్ నేను పిలుచుకొచ్చాను. ఎప్పుడు ఇలా ట్రాఫిక్ అవ్వలేదు. వెరీ ఫస్ట్ టైము ఇలా ఎక్స్పీరియన్స్ చేయడము.
ఏమంటే మా పాప ఇంతసేపు పడుకునింది, ఇప్పుడే లేచింది. ఇంకా దగ్గర దగ్గర వచ్చేసాము కొండపైకి. ఇంక ఇట్లనే మూవ్ అయినా కూడా ఇంకొక 10 నిమిషాలు వెళ్ళిపోతాము, కానీ మధ్యలో ఆగిపోతుంది ఒక్కోసారి. ఇక్కడ కొండలోనే టన్నెల్ ఉంటుంది. అక్కడ కనబడుతుంది చూడండి, వరల్డ్ హెరిటేజ్ నమ్హాన్ సన్సెంగ్ అని. ఇది వరల్డ్ హెరిటేజ్ పాయింట్ అనమాట కొరియాలో. మంచి ప్లేస్ విజిటింగ్కి. సౌల్ సిటీ మంచి వ్యూ ఉంటుంది వీళ్ళకి. ఇది హిస్టారిక్గా కూడాను ఒక రాజధాని అనమాట. జోసన్ డైనాసిటీ అని చెప్పి ఒక రాజవంశం ఉంది వాళ్ళకి. ఇది ఎమర్జెన్సీ క్యాపిటల్ సిటీగా ఉండింది ఈ కొండ. నెక్స్ట్ స్టాప్ అనమాట దిగాల్సింది. అనౌన్స్ చేస్తూ ఉంది, టన్నెల్లో పోతున్నాము, టన్నెల్ తర్వాత మీ స్టాప్ దిగేయండి అని.
이동하여 주시기 바라며
చూద్దాము, తెలియకుండా ఇంత కష్టపడి బస్సులో సుమారుగా 1.5 గంట సేపు పైన కూర్చున్న దానికి బయట ఏమన్నా వీళ్ళ కొరియా కల్చరల్ ఈవెంట్స్ ఏమైనా జరుగుతుంటే చూపిస్తాను మీకు కూడా బస్ దిగిన తర్వాత. కొండ పైకి వచ్చేసాము. ఇక్కడ అంతా రెస్టారెంట్స్ కానీ ఇల్లు కానీ అంతా వాళ్ళ పాత కాలం స్టైల్ ఉంటాయి కదా, అదే విధంగానే ఉంటాయి. చూడండి, చాలా రెస్టారెంట్స్ ఉంటాయి ఇక్కడ.
남한산성.
చూడండి, ఇంగ్లీష్లో అనౌన్స్ చేసింది. పార్కింగ్కు స్థలం లేకపోతే ఇలాగే ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ కార్లు ఎంటర్ అవుతున్నాయి చూడండి. ఇలా పైన నుంచి వచ్చిన కార్లు అలా లోపలికి పోతేనే ట్రాఫిక్ లేకుండా ఉంటుంది. కిందకి పోయే కార్లు ఏమో వెళ్ళిపోతున్నాయి, లోపల ఉండే వాళ్ళు బయటికి వచ్చేస్తున్నారు ఈజీగా. బట్ పైకి వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇంతసేపు బాగా ట్రాఫిక్ ఎక్కువైంది. ఇప్పుడైతే బస్సు ఖాళీగానే ఉంది. రిటర్న్లో ఎట్లుంటుందో చూడాలా. అక్కడ వాళ్ళు నిలబడుకున్నారు చూసారా, అది బస్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. 2 నెంబర్ల బస్సులు వస్తాయి ఇక్కడికి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, వెనకాల ఒక బ్యాచ్ ఉంది. మేము ముందర నిలబడుకున్నారు చూసారా, ఇదే పాయింట్లో మళ్ళీ రిటర్న్ ఎక్కాల. మా ముందర వచ్చిన బస్సులన్నీ, మా ముందర వచ్చిన కార్లన్నీ ఇలా you turn తీసుకొని అక్కడ పార్కింగ్కి పోవాలా. ఈ బస్సు కూడా ఇలా టర్న్ తీసుకొని వాళ్ళని ఎక్కించుకొని మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది. You turn కొట్టేసింది. ఇంక మేమంతా దిగేస్తాం ఇక్కడ. పైకి వచ్చాము. స్టోర్ వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేశాను. ఇక్కడ ఉంటా చూడండి ఇన్ఫర్మేషన్. ఇది ఈ కొండని మనము చుట్టేయచ్చు, చాలా ఉంటుంది. ఓ పక్కకి వెళ్ళినామంటే సౌల్ సిటీ చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ వరల్డ్ హెరిటేజ్ నమ్హాన్ సంసాంగ్ అని రాశారు కదా, ఇది వాళ్ళ పాతకాలము 1300 నుంచి ఇప్పుడు 1910 వరకు ఈ జోసన్ డైనాసిటీ అనే వాళ్ళు ఈ కొరియాని పాలించినప్పుడు ఇది వాళ్ళకి ఎమర్జెన్సీ క్యాపిటల్ సిటీగా ఉండిందంట అప్పుడు. ఇక్కడ వీళ్ళ ట్రెడిషనల్ రెస్టారెంట్లు చాలా ఉన్నాయంట. అతను వేరే అతను అడిగితే చెప్పాడు. చూడండి అంతా ఎంత బాగున్నాయో.
ఇంక ఇక్కడ ఈమార్ట్ 24 అనే కన్వీనియన్స్ షాప్ ఉంటే వచ్చాను, ఏమన్నా తీసుకుందామని వెళ్తున్నాము. ఏం కావాలి శివన నీకు? ఏం కావాలి నీకు ఇక్కడ? ఇప్పుడే పడుకొని లేచింది, బస్సులో బాగా పడుకునేసింది. బస్సు కూడా చాలా లేట్ అయింది కదా, లోపలికి వెళ్ళి ఏమైనా తీసుకుంటాను. మీకు లేసు తెలిసే ఉంటుంది, ఇది నార్మల్ది పొటాటోది, సీవీడ్తో ఫ్లేవర్ ఉన్నటువంటి లేస్ కూడా అమ్ముతున్నారు. దగ్గర దగ్గర 300 రూపాయలు ఆ ప్యాకెట్. ఇంకా షాప్లో కొన్ని జ్యూస్ స్నాక్స్ తీసుకున్నాము. Okay, thank you. ఈ కొండని హైకింగ్ చేసేదానికి 4-5 కోర్సులు ఉన్నాయి ఇక్కడ. వాటిని ఏదో దాన్ని ఎంచుకొని మనం ఈ కొండని చుట్టుకొని వచ్చేయచ్చు. నేను ఈ దారిలో చాలాసార్లు వెళ్ళాను కాబట్టి మళ్ళీ వెళ్తున్నాము. ఇప్పుడు టైము సాయంత్రం 4:30 అవుతుంది. రెస్టారెంట్ స్టైల్ అయితే సూపర్గా ఉంది ఇక్కడ. వీలైతే సాయంత్రం కూడా తినేసి వెళ్తాం ఇక్కడనే డిన్నర్. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఎవరో ఉన్నారు, కూరగాయలు పండించుకుంటారు చూడండి. అక్కడ అవ్వ అంతా ఆకు ఏదో తెంపుకుంటుంది. వాళ్ళ ఇల్లు వచ్చింది, అది వెనకాల ఉండేది. అంతా మొక్కజొన్నలు, టమాటాలు, గెనిసిగడ్డలు, వంకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని కుక్కలు ఉన్నాయో, సుమారుగా ఉన్నాయి, 5 ఉన్నాయి. వాటిని కట్టేయం లేదు, వదిలేసినారు. ఇంకా ఇంటి పక్కన చూడండి ఎలా ఉందో, పాత ఇల్లు పొగొట్టం చూడండి ఎలా ఉందో పైన. ఇదనమాట వాళ్ళ ఓల్డ్ ట్రెడిషనల్ హౌస్ లుక్. అదే లుక్లోనే రెస్టారెంట్స్ దండిగా ఉన్నాయి. కొండలో నుంచి ప్యూర్ వాటర్ వస్తుంది. ఇలా అప్పుడు వీళ్ళకు ఏదో ఎమర్జెన్సీ క్యాపిటల్ సిటీ ఉండిందని చెప్పాను కదా, వాళ్ళకి ఇలా కమాండ్ పోస్టులు కూడా ఎక్కడ ఉన్నాయన్నమాట. ఇలా ముందరికి వెళ్తే అక్కడి నుంచి కింద సౌల్ సిటీ బాగా కనబడుతుంది. ఎవరైనా శత్రువులు వచ్చినా కూడా అక్కడి నుంచి ఈ కొండపై నుంచి అటాక్ చేయడానికి కూడా కొన్ని ప్లేసులు ఉన్నాయి. ఈ కొండ మీద కూడా వ్యవసాయం బాగా చేస్తున్నారు చూడండి. గుమ్మడికాయలు ఎంత ఉన్నాయి ఒకటి, అవంతా మిరప చెట్లు. ఈ పక్క అంతా లెట్టూస్, ముల్లంగి ఉన్నాయి. నిజంగా చాలా ఎత్తుంది. మా బాబాని స్టోర్లో కూర్చోబెట్టుకొని తోసుకొని వెళ్తున్నా. పైన కూడా రెస్టారెంట్స్ ఉన్నాయి. అక్కడ నడుచుకొని వెళ్ళాలి, ఇంకో దారి ఉంది. అటు వెళ్తే ఆ పక్క సౌల్ సిటీ కనబడుతుంది. వెళ్తాను, అక్కడికి దారి ఉండొచ్చు ఇటు వెళ్తే ముందరికి. ఇక్కడ బుద్ధిస్ట్ మాంగ్స్ ఉన్నారు కదా ఈ కొండల్లో, వాళ్ళు మా పాపకి బుద్ధుంది బ్రాస్లెట్ ఇస్తాను, తీసుకో, చేతికి వేసుకోకన్నా.
안녕.
కంసామిదా చెప్పు.
네.
కంసామిదా.
아프지 말고 잘 커야 돼.
Okay, thank you. నమస్తే.
예.
Thank you very much.
네네네. 예, 이거를 끌고 가면 힘들어요. 안녕하세요. 이뻐라.
ఆ కొండల్లో బుద్ధ టెంపుల్స్ చాలా ఉంటాయి. కొరియా మొత్తం ఏ కొండకి పోయినా కూడా బుద్ధుని యొక్క టెంపుల్స్ చాలా ఉంటాయి. చూడండి, అతను మా బాబుకి ఆ బుద్ధుని యొక్క బ్రాస్లెట్ ఇచ్చాడు కదా, ఈ టెంపుల్లో పనిచేసే మాంకి అతను. ఇక అంతా కూడాను వాళ్ళ ఏవో స్తూపాలు ఉన్నాయి చూడండి. అంతా రెండు లాంగ్వేజ్లో మీకు కనబడుతుంటుంది. ఇది చిన్న ముందు ఇది చైనా లాంగ్వేజ్ సంబంధించిన ఉన్నట్టుంది ఇది. ఇది తర్వాత వీళ్ళు వీళ్ళ భాషను వీళ్ళు పెట్టుకున్నారు, ఆ లాంగ్వేజ్ ఏదో ఉంది. కింద చూడండి తాబేళ్ళు ఉన్నాయి. ఈ దారిలో రావాల్సింది, ఈ పక్కన వేరే దారిలో వచ్చాము. ఇలా మెట్ల దారిలో స్టోర్లను ఎత్తుకొచ్చి పైన పెట్టాను. ఈ పక్కంతా చూడండి ఏదో ద్వారాలు ఉన్నాయి ఇక్కడ, ఏదో పెట్టారు ఇక్కడ. టెంపుల్ మళ్ళీ ఇంకొకటి ఉందంట, అదేలేండి వెనకాల కనపడింది ఇది. కమాండ్ పోస్ట్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు ఒక కిలోమీటర్ నడిచాము. ఇట్లా లోపలికి పోయి చూద్దాం ఏముంటుందో. ఇంకా ఈ స్టోన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎలా అమర్చారో, సేమ్ మన దగ్గర ఉన్నట్టే ఉన్నాయి. ఈ ఇటుకల మధ్యలో కూడా అంతా సున్నం మాదిరిగా ఉంది. మా బాబా లోపలికి పోతా ఉంది చూడండి. పైనుండి సౌల్ సిటీ కనబడుతుంది. అంతా సౌల్ సిటీ కన్నా తెల్ల చూడండి, సౌల్ మహానగరం. ఈ కొండపై నుండి సౌల్ సిటీ ఒకసారి చూడండి. కొంచెమే కనపడుతుంది, అయినా కూడా ఆ టవర్ కరెక్ట్గా ఈ స్పేస్లోనే కనబడుతుంది. ఎంత బాగుందో. దాని వెనకాలనే నామ్సాన్ సౌల్ టవర్ కూడా కనబడుతుంది చూడండి. బ్యూటిఫుల్గా ఉంది. నేను లాస్ట్ వీడియోలో నా ఫ్రెండ్స్తో సైకిల్లో చక్కర్లు కొట్టినప్పుడు ఈ ప్లేస్లన్నీ చూపించేశాను. స్టోర్ వేసేదానికి దారి ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే కష్టము. ఇది రౌండ్ వేసేయచ్చు అనమాట. ఇలా ఈ కొండ చుట్టూ ఈ వాల్ ఉంటుంది. కింద మా ఇంటి దగ్గర నుంచి కూడా ఇది కొద్దిగా కనబడుతుంది. ఇంతకుముందు చూపించాను కదా సౌల్ సిటీ. యాక్చువల్ నేను సన్సెట్ కోసం వెయిట్ చేస్తున్నా. ఏదన్నా మంచి పాయింట్ చూసి అక్కడ నుంచి సౌల్ సిటీ ఏ విధంగా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నా. ఒక్కో డైరెక్షన్లోంచి ఒక్కో వ్యూ సూపర్గా ఉంది సిటీ. సన్సెట్ చూసేదానికి కుదరలేదు, ఎందుకంటే మేఘాలు అడ్డం వచ్చేసాయి.
సౌల్ సిటీ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. ఇదంతా కూడాను ఈస్ట్ సైడ్ ఇట్లా నార్త్ వస్తుంది, ఇట్లా నార్త్. ఇంక పక్క వెస్ట్కి సౌత్కి చాలా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుండి సౌల్ సిటీలో కొన్ని ల్యాండ్ మార్క్స్ చెప్తాను చూడండి, నేను బాగా తిరిగేసినటివి. అక్కడ మధ్యలో బాగా ఓపెన్ ప్లేస్ ఉందా, అది ఒలింపిక్స్ జరిగినప్పుడు అక్కడ కొన్ని గేమ్స్ జరిగాయి. ఇంకా ఇది లొట్టే వరల్డ్ టవర్ అక్కడ కనపడేది టిప్పు. ఇంక ఈ పక్కన ఆడ బిల్డింగ్ స్టెప్స్ మాదిరి ఉంది, అది గంగ్నమ్ ఏరియా, గంగ్నమ్ స్టైల్ది. ఇంకా ఆ కొండ మీద ఇంకొక టవర్ కనబడుతుంది చూడండి, నమ్సాన్ సౌల్ టవర్ అనమాట అది. అది కూడా సౌల్ సిటీలో మంచి ఫేమస్ స్పాట్. ఇంకా వీటి చుట్టూ ఇంకా చాలా లొకేషన్స్ ఉంటాయి, బట్ మెయిన్గా ఇవి ఫేమస్ అనమాట. ఇంకా ఈ పక్క చాలా ఎక్స్పాండ్ అయింది. ఇంకా ఈ చెట్ల మధ్యలో కనబడుతుంది చూడండి ఎంత ఉంటుందో. ఇంకా సౌల్ సిటీని ఆ పక్క చూసారా, ఇది ఇంకా మెట్రోపాలిటన్ ఏరియా అనమాట, గంగీడో అని అంటారు. ఇంకా చాలా ఉంటుంది, నా వెనకాల కూడా చాలా ఎక్స్పాండ్ అయింది. మా యూనివర్సిటీ ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. అక్కడ గ్రీన్గా ఒక అద్దాల బిల్డింగ్ కనబడుతుంది, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది దానికి వెనకాల. అది మా యూనివర్సిటీ. జస్ట్ అది మెయిన్ రోడ్డు ముందరే ఉంటుంది. మా బిల్డింగ్ కూడా ఉంటుంది, నేను వర్క్ చేసే ఆఫీస్ కూడా ఆడే ఉంటుంది. సో ఇంకా ఈ పక్క సుమారుగా ఉంది సిటీ పోయే అంతా కూడాను.
어린이집 다니?
నేను 어린이집이요.
어디?
శివని అవ్వకు బాగా చెప్పు, తెప్పియాంగ్.
태평동. 태평동 어린이집에 다니는구나. 아이고, 운동 잘하네.
네. Time ఇప్పుడు 6:30 అవుతుంది. చూసారా, అవ్వ ఒకటే ఇంకా హైకింగ్కి వెళ్తుంది, మా పాపను మాట్లాడిచ్చింది. ఇంకా కిందకి డౌన్ అవుతున్నాము. ఇది ఫస్ట్ కోర్స్ అనమాట. ఈ ఫస్ట్ కోర్స్ అయితే సింపుల్గా ఉంటుంది. మేము రెండో దాంట్లో వచ్చాము. ఫస్ట్లో హైకింగ్ అప్పుడు కొద్దిగా ఇబ్బంది అయింది. మళ్ళా రెండో దాంట్లో నుంచి వచ్చి ఒకటో కోర్సులోకి ఎంటర్ అయిపోయాము. ఎక్కడ చూసినా కూడా రెస్ట్ రూమ్స్ చాలా కన్వీనియంట్గా ఉన్నాయి. ఫస్ట్ కోర్స్లో వస్తే అక్కడ కింద రాయింటారు అనమాట, 1 2 3 4 అని. వాటిని చూసుకొని మనకి ఏది ఈజీ అనుకుంటే దాంట్లో పోవచ్చు. నాలుగో కోర్స్ కొద్దిగా డిఫికల్ట్ అనుకుంటా. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము. అంతా లైట్లు వేసారు చూడండి, అవంతా రెస్టారెంట్స్. మేము దిగింది కూడా అక్కడే బస్సు. ఇలా కింద ఇవి కొద్దిగా లెఫ్ట్ తిరుక్కుంటే వెళ్ళిపోవచ్చు. ఏదైనా రెస్టారెంట్ ఏదైనా మంచి ఫుడ్ చూసి తినేసి ఇక్కడనే ఇంటికి బయలుదేరుతాము. ఇంకా మబ్బు అవుతుంది కాబట్టి లైట్లు కూడా ఆన్ చేశారు. చూడండి బాగా చీకటి అయిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు సుమారుగా ఉన్నారు. కింద నుండి చిన్నపిల్లలకి పిలుచుకొస్తున్నారు, కింద వస్తున్నారు. ఇంకా ఒక వేలో కిందకి వచ్చేసాము. చూడండి ఇక్కడ ఒక గేట్కి లైట్లు ఎంత బాగా వేశారో. ఇంకా హైకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
మేము ఫస్ట్లో ఇంటి దగ్గర నుంచి బస్సులో వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. ఇక్కడికి నేను అక్కడ కొరియన్ ఒక అతన్ని అడిగాను ఎందుకు వస్తున్నారని. ఈ కొండపైన మంచి రెస్టారెంట్స్ ఉన్నాయంట. ఇలా ఈవినింగ్ పూట వచ్చి డిన్నర్ చేసుకొని వెళ్తారంట చాలామంది. ఇంకా వీళ్ళకి అందరికీ పార్కింగ్ దొరకాల. పార్కింగ్ దొరికితేనే ఈ ట్రాఫిక్ క్లియర్ అవుతూ ఉంటుంది. లేకపోతే మేము బస్సులో వచ్చినట్టే వీళ్ళు కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి పోవాలా. రెస్టారెంట్స్ దండిగా ఉన్నాయి ఇక్కడ. చాలామంది ఇలా కొన్ని అథెంటిక్ ఫుడ్ తినడానికి వస్తున్నారు ఇక్కడికి. అంటే ఏదో ఇసర్రాయితో విసిరి ఏదో వంట చేయడానికి ఉన్నారు. ఆ రెస్టారెంట్ ముందర ఆ ఫోటో పెట్టారు. ఇలాంటి రెస్టారెంట్లు ఇక్కడ కొల్లలు ఉన్నాయి చుట్టూ. చూడండి, మొత్తము రెస్టారెంట్ షేప్స్ అన్నీ కూడాను ఇదే విధంగా ఉన్నాయి చాలా వరకు. ఇక్కడికి ఈ కన్వీనియన్స్ స్టోర్ కూడా అదే షేప్లోనే కట్టారు. ఈ రెస్టారెంట్లో వాళ్ళ పాతకాలం నాటి టోపీలు, అన్ని వస్తువులు అన్నీ కూడాను పైన వేలాడదీసినారు చూడండి. ఇంకా కార్లు వస్తూనే ఉన్నాయి. అక్కడ రెస్టారెంట్స్ చూడండి. ఇంకా సాయంత్రం అయితే చలిగాలి పెడుతుంది బాగా. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. స్టోర్ని మళ్ళీ ఫోల్డ్ చేసాను. చిన్న బెడ్షీట్ తెచ్చింటే మా బాబుని చుట్టేసాను ఇట్లా. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ముందర ఒక 5 మంది ఉన్నారు. అంటే మాకు సీట్ దొరుకుతుంది అనమాట బస్ ఎక్కితే. వెనకాల ఇంకో 10 మంది ఉన్నారు. వెళ్ళేటప్పుడు ప్రాబ్లం ఏం లేదు, కార్లు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. వచ్చేటప్పుడే ప్రాబ్లము. అందరూ ఇలా కార్లో వచ్చి ఇక్కడ నైట్ డిన్నర్ చేసి వెళ్తున్నారు. ఇంకా బస్సు ఎక్కేసాము. మాకంటే ముందర 5 మంది ఉన్నారు కాబట్టి మాకు సీట్ దొరికేసింది. ఇంకా స్టోర్లో కూడా బాగా ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇక్కడ లెగ్ స్పేస్ ఎక్కువ ఉంది ఇక్కడ స్టార్టింగ్లో. సో ఇంకా ఇంటికి ఒక 40 మినిట్స్ ఇల్లు చేరుకునేస్తాము. ఇలా కొండ మీద మేము ట్రావెల్ చేయడము రాత్రిపూట ఫస్ట్ టైము మా బాబుతో.